పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడు FCI గోడౌన్ దగ్గర పొగాకు రైతులు ఆందోళన చేపట్టారు. పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని అద్దంకి నార్కెట్పల్లి హైవేపై పొగాకుతో ధర్నా చేశారు. ధర్నా చేస్తున్న రైతులపై దాచేపల్లి సీఐ పొన్నూరు భాస్కర్ దురుసుగా ప్రవర్తించిన ధర్నా చేస్తున్న రైతులను కనీస మద్దతు ధర లేకుండా నామమాత్రపు కొనుగోలు చేస్తే కనీసం ధర్నా చేసే స్వేచ్ఛ కూడా లేదా అని పోలీసులను రైతులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ దూర ప్రాంతాల నుండి పొగాకు తీసుకువచ్చిన కనీసం రవాణా ఖర్చులు కూడా రాని విధంగా నామమాత్రపు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన. పొగాకు బేడులు సుమారు 20 తీసుకువస్తే రెండు మాత్రమే కొనుగోలు చేసి మిగతావి వెనక్కి తీసుకెళ్లమంటున్నారని కనీసం బండి కిరాయి కూడా రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా సరే మాకు న్యాయం జరిగేలా చేయాలని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
రైతుది పోలా కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ కొనను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు.
గోడౌన్లో జరుగుతుంది, ఇల్లీగల్గా.
జరుగుతుంది, బయటికి పోయి జరగాలి. ఇల్లీగల్ గోడలో జరుగుతుంది. దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు మాకేం తెలుసు?
అంటే ఇంటికాడికి వచ్చి తీసుకురామంటున్నారు, ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
కొంటల్లా కొనం తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ ఇల్లు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది అది
18,500 రేటు ఇచ్చిన 18,500 రేట్ ఏమంటాం మేము? మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి 2,000 వేస్తావు, 3,000 వేస్తావు, 4,000 వేస్తావు, 5,000 వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నావు.
ఎందుకు రా, నువ్వు ఎందుకు చేస్తున్నావు? నాకు అర్థం కాదు.
అర్థమైందా? అయితే 20 తెస్తే 2 రాసుకుంటుండు, 18 వెనక్కి పోమంటుండు.
అమ్ముకుంటారా? నువ్వు అమ్ముకుంటావు.
అదే బాడిగైంది, కూలోళ్ళకైంది,
కనీసం బాడిగా ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేదా? ట్రక్కు 50,000 తెస్తే 700 రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆడ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. 2 చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడుతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
అదనమాట.